అయ్యప్పస్వామిపాట. తొలి యాత్రికుడా శరణాగతుడా ముడుపు మూట తలను పెట్టి కొండ కోనలు దాటి దాటి పద్దెనిమిది మెట్లు నెక్కుట ఎప్పుడెప్పుడయ్యాక ఎప్పుడెప్పుడయ్యాక. తొలి యాత్రికుడా శరణాగతుడా ముడుపు మూట తలను పెట్టి కొండ కోనలు దాటి దాటి పద్దెనిమిది మెట్లు నెక్కుట ఎప్పుడెప్పుడయ్యాక ఎప్పుడెప్పుడయ్యాక. మండల పూజకా మకర జ్యోతికా మండల పూజకా మకర జ్యోతికా స్వామి దిందకతో అయ్యప్ప దిందకతో స్వామి దిందకతో అయ్యప్ప దిందకతో. తొలి యాత్రికుడా శరణాగతుడా ముడుపు మూట తలను పెట్టి కొండ కోనలు దాటి దాటి పద్దెనిమిది మెట్లు నెక్కుట ఎప్పుడెప్పుడయ్యాక మండల పూజకా మకర జ్యోతికా స్వామి దిందకతో అయ్యప్ప దిందకతో. స్వచ్ఛంగా స్నానమాడి అయ్యప్పను తలచుకొని శరణం శరణం అంటూ వేడుకొంటివా. కొబ్బరి ఆకుల పందిరేసి ముడుపు మూట చేర్చి కట్టి శబరిగిరి పోవుటకు సిద్ధమైతివా స్వామి సిద్ధమైతివా. స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం. తొలి యాత్రికుడా శరణాగతుడా ముడుపు మూట తలను పెట్టి కొండ కోనలు దాటి దాటి పద్దెనిమిది మెట్లు నెక్కుట ఎప్పుడెప్పుడయ్యాక మండల పూజకా మకర జ్యోతికా స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం. విరిమిలో పుణ్యస్థలము ముట్టుకోవాలి, విభూది రాసి పీట తుల్లి ఆడాలి, చిన్న చిన్న గుడిచెలలో భజన చేయాలి, అడవులన్నీ దాటి దాటి పంబను చేరాలి. విరిమిలో పుణ్యస్థలము ముట్టుకోవాలి, విభూది రాసి పేట తుల్లి ఆడాలి, చిన్న చిన్న గుడిసెలలో భజన చేయాలి, అడవులన్నీ దాటి దాటి పంబను చేరాలి. స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం. తొలి యాత్రికుడా శరణాగతుడా ముడుపు మూట తలను పెట్టి కొండ కోనలు దాటి దాటి పద్దెనిమిది మెట్లు నెక్కుట ఎప్పుడెప్పుడయ్యాక మండల పూజకా మకర జ్యోతికా స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం. గణపతికి కొబ్బరికాయ కొట్టుకోవాలి, పద్దెనిమిది మెట్లు నెక్కి మురిచిపోవాలి. గణపతికి కొబ్బరికాయ కొట్టుకోవాలి, పద్దెనిమిది మెట్లు నెక్కి మురిచిపోవాలి. అయ్యప్ప దర్శనం చేసుకోవాలి, శరణం శరణం అంటూ వేడుకోవాలి. స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం. తొలి యాత్రికుడా శరణాగతుడా ముడుపు మూట తలను పెట్టి కొండ కోనలు దాటి దాటి పద్దెనిమిది మెట్లు నెక్కుట ఎప్పుడెప్పుడయ్యాక మండల పూజకా మకర జ్యోతికా స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం స్వామి దిందకతోం అయ్యప్ప దిందకతోం.